జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు మా పొన్నూరు పట్టణంలో అయోధ్య నుండి వచ్చినటువంటి శ్రీ రామ అక్షంతలని ఊరేగింపుగా శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఈ అక్షంతల ప్రోగ్రామ్ లో మనతో పాటు తెలగపాల రామ మందిరం అర్చకులు ఉన్నారు. వారితో ఒకసారి వీటి విశిష్టత గురించి మాట్లాడదాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీమన్నారాయణ. జనవరి 22, 2024 అయోధ్యలో భారతదేశం యావత్తు ప్రపంచమంతా కూడా కలలు కంటున్నటువంటి శ్రీరామ మందిర నిర్మాణము, రామచంద్రుని ప్రతిష్టాపనా మహోత్సవం చాలా అంటే చాలా దగ్గరలోకి చేరుకున్నాం. జనవరి 22, 2024న ఈ యొక్క ప్రతిష్టాపన మహోత్సవాన్ని మధ్యాహ్నం 12 గంటలకు చేయడానికి సన్నాహాలు సిద్ధమవుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా బాలరాముని విగ్రహానికి అభిషేకించినటువంటి అక్షతలు యావత్తు భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి, ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకి, అలాగే ప్రతి ఇంటి ఇంటికి కూడా స్వామివారి అభిషేకించిన అక్షతలు చేరాలి అనే ఉద్దేశంతో అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు విశ్వ హిందూ పరిషత్తు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మన పొన్నూరు పట్టణంలోకి అయోధ్య రామ మందిర అక్షతల కలశం విచ్చేసింది. ఇది 15/12/2023 శుక్రవారం రోజున అక్షతలు మహిళా మండల సభ్యుల చేత, భజనా మండల సభ్యుల చేత అత్యంత వైభవంగా వృద్ధి చేసే కార్యక్రమాన్ని నిర్వహించాము. అక్షతలు వృద్ధి చేసి అలాగే అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలతో స్పర్శ కార్యక్రమాన్ని నిర్వహించాము. తదుపరి ఈ రోజున ఈ యొక్క కలశాన్ని శోభాయాత్రగా పట్టణంలో ఉన్న పురవీధుల్లో శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ జనవరి 1 నుండి 15వ తారీఖు లోపు ప్రతి ఇంటికి కూడా ఈ అక్షతలు రామ మందిర ప్రతిష్టాపన మహోత్సవ కరపత్రము, అలాగే రామ జన్మభూమి నిర్మించేటటువంటి రామ మందిర చిత్రపటము ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకి కూడా అందుతుంది. కావున యావన్ మంది హిందూ బంధువులు, భక్త మహాశయులు అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని వచ్చినటువంటి అక్షతలు తీసుకొని జనవరి 22వ తారీఖున చెప్పినటువంటి సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని రామనామాన్ని జపిస్తూ ఆ ఇచ్చినటువంటి అక్షతలు ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా తమ శిరస్సును ధరించి వ్యాపార సంస్థల్లో కానీ ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో కానీ ఉంచి ఉన్నట్లయితే యావత్తు భారతదేశమంతా కూడా దుర్భిక్షాలు లేకుండా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతాయని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చూస్తున్నారు కదా, స్వామివారి అక్షంతల్ని వైభవోపేతంగా పురవీధుల్లో ఊరేగించుకుంటూ తీసుకెళ్తున్నాము. 7వ తారీఖు లోపు మీ మీ ప్రాంతాల్లో గనక అక్షంతలు అందకపోతే మీ ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ సభ్యులు లేదు అంటే ఆర్ఎస్ఎస్ సభ్యుల్ని సంప్రదించండి. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం, ఏ ఒక్క ఊర్లోనో ఒక గ్రామంలోనో జరుగుతుంది కాదు.
ఇంటికి సైతం దేశంలో ఉన్నటువంటి అందాలి అనేటువంటి సత్సంకల్పంతో
స్వామివారిలో ఉన్నటువంటి ఆఖరి చిట్ట చివరి గ్రామంలో చిట్ట చివరి సత్సంకల్పంతో ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. రామతీర్థ రామ జన్మభూమి క్షేత్రం నుండి. కనుక అందరూ కూడా స్వామివారి ఆశీర్వాదానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇదిగోండి, ఇదే రాముల వారి అక్షంతల కలశం.